Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గరం మసాలాని చేసి చూపిస్తున్నాను. ఈ garam masala veg non veg ఎందులోకైనా వాడుకోవచ్చు. తక్కువ పదార్థాలతో ఎక్కువ గుమగుమలాడుతూ టేస్టీగా రావాలంటే వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కువ పదార్థాల కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా వీడియోలో చూపించిన తక్కువ పదార్థాలతోనే చాలా గుమగుమలాడుతూ టేస్టీగా ఉండే గరం మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గరం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల లవంగాలు వేస్తున్నాను. వీడియోలో చెప్పిన కొలతలతోనే చేసినట్లయితే అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే తుంచితే రెండు టేబుల్ స్పూన్ల వరకు వచ్చే దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. ఒక జాపత్రిని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు నల్ల యాలకులు వేసుకున్నాను. పది నుంచి పన్నెండు యాలకులు కూడా వేసుకున్నాను, పచ్చ యాలకులు. ఒక జాజికాయ వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు నిమిషాల వరకు ఇలాగే వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రెండు టేబుల్ స్పూన్ల షాజీరా వేశాను. షాజీరా కూడా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు అనాస పువ్వులు కూడా వేసుకున్నాను. మొత్తం కూడా రెండు నిమిషాల పాటు బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అంతేనండి, ఎక్కువ పదార్థాలు అవసరం ఉండదు. ఈ పదార్థాలతోని మనము గరం మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తగా పౌడర్లాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో జాజికాయని అలాగే వేయకుండా ఇలా పగలగొట్టి వేశాను చిన్న ముక్కలుగా. మిగతా పదార్థాలన్నింటినీ కూడా వేసేసుకొని మెత్తగా పౌడర్లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ పదార్థాలతో చాలా గుమగుమలాడే గరం మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకే పదార్థాలు వాడాల్సిన అవసరమే లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.